Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ కూడా నేను మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నా. పిల్లలు ఎగిరి గంతేసి తినే రెసిపీ అనమాట ఒకటి. ఏంటి అంటే ఇవాళ నేను వెజ్ రోల్ చేస్తున్నా. యాక్చువల్గా వెజ్ రోల్ అనే అనుకున్నాను, తర్వాత గుర్తొచ్చింది ఎగ్స్ కూడా పెడదాంలే అని చెప్పి. మామూలుగా ఎగ్ రోల్ అంటే మనం ఆమ్లెట్ లాగా వేసి చపాతీతో చేస్తాం కదా, సో ఇవాళ అలా కాకుండా కొంచెం వేరేగా డిఫరెంట్గా చేస్తున్నా, చాలా ఈజీ మెథడ్లో చేస్తున్నాను. అలాగే ఇంకొక రెసిపీ కూడా ఏంటి అంటే gongura chicken pachadi. అదే చికెన్ గోంగూర పచ్చడి అనుకోవచ్చు. ఎంత యమ్మీగా వచ్చిందంటే సింపుల్గా ఇట్లే చేసేయచ్చు చిటికీలో. సో దాంతో పాటుగా నేను ఉదయాన్నే వ్లాగ్స్ ఎలా ప్లాన్ చేసుకుంటాను అసలు అని చెప్పి ఒకళ్ళైతే పాపం తరచూ అడుగుతూనే ఉన్నారు అడుగుతూనే ఉన్నారు అక్క అసలు ఉదయాన్నే మీరు అసలు వ్లాగ్ ఎలా చేస్తారు, ఎలా అనుకుంటారు, ఎలా ప్లాన్ చేస్తారు అని. సో దాని గురించి కూడా ఇవాళ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరికైనా స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని. అంటే అడుగుతూనే ఉన్నారు, అది ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. సో ఇవాళ నాకు నాకు తోచినట్లుగా చెప్తా. అలాగే చపాతీ పిండి కూడా అసలు మీరు చపాతీలు చాలా సాఫ్ట్గా ఉన్నాయి, ఎలా చేస్తారో చూపించండి అక్క అని ఇంకొకళ్ళు అడిగారు. కానీ ఇది వరకు ఒకసారి చపాతీ పిండి కలపడం చూపిస్తే ఇది కూడా నువ్వు మాకు చూపించాలా, మాకు చపాతీ చేసుకోవడం కూడా రాదనుకున్నావా ఒకళ్ళు కామెంట్ పెట్టారు. అప్పటి నుంచి నేను చపాతీ పిండి కలపడం చూపించట్లేదు, కానీ అడిగారు కాబట్టి చూపిస్తున్నా. ఏం లేదండి, ఇది మామూలు గోధుమ పిండి, అందులో ఆయిల్ వేసుకున్నాను. ఇది ఒక హాఫ్ కేజీ గోధుమ పిండిలో నేను దాదాపుగా ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నా. తర్వాత సాల్ట్, తర్వాత పిండి అంతా ఒకసారి కలుపుకొని వాటర్ వేసుకొని ఇదిగోండి ఇలా కలిపేసుకున్నాను అంతే. ఇంకా అందులో నేను ఎటువంటి ఇంకా కొంతమంది పెరుగు, కొంతమంది అరటిపండు ఏవేవో కలుపుతారు సాఫ్ట్గా రావడానికి. నేను ఏం కలపలేదు, ఆయిల్ సాల్ట్ వాటరు అంతే సిస్టర్. కలిపేసి పక్కన పెట్టేశాను ఉండ ఇలా ముద్దలాగా చేసేసి. ఆ తర్వాత ఇంకా ఎగ్స్ పెట్టేశాను. ఇంకా టీ అయితే మా వారికి ఇచ్చేసి వచ్చానులేండి. ఇంకా వేడి నీళ్ళు మరిగిపోయాయి, పిల్లలకైతే ఇంకా వేడి నీళ్ళు పెట్టి ఇచ్చేస్తా ఉన్నాను అనమాట. అయితే ఇంత హడావిడిలో మీరు అసలు ఉదయం ఎన్నింటికి లెగుస్తారు, ఎన్నింటికి బాక్స్ కడతారు, అసలు ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్కి మీరు బాక్స్ కట్టాలి అంటే ఎన్నింటికి లెగుస్తారు, ఎలా ప్లాన్ చేసుకుంటారు ఈ రెసిపీస్ అన్నీ అని చెప్పి. సో రెసిపీ అంటే వీడియో కోసమే కాదండి, ఇంట్లో కోసం కూడా మనం ప్లాన్ చేసుకుంటాం కదా, ఏం వండాలి ఉదయానికి, పిల్లలకి మా వారికి ఏం చేయాలి అని చెప్పి మనం ఎలా అయితే ఇంట్లోకి ముందు రోజే ప్లాన్ చేసుకుంటామో అలాగే వీడియోకి కూడా అనమాట. సో ముందు రోజు నేను ఈ రెసిపీ చేయాలి అనుకున్నప్పుడు నాకు ఉదయాన్నే లేసి అవన్నీ కటింగ్స్ అవన్నీ ఇబ్బంది అయితే నైటే అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవడం. ఆ తర్వాత ఉదయం నేను ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్కి బాక్స్ కట్టాలి కాబట్టి ఫైవ్ థర్టీకి లెగుస్తున్నాను, కొంచెం ఎర్లీగా కొంచెం ఎర్లీగా లెగుస్తున్నా. వీడియో కనుక లేకపోతే మాత్రం సిక్స్కే లెగుస్తాను. నేను చాలా ఫాస్ట్గా చేస్తానండి వంట, అంటే పొగుడుకోవడం అని కాదు కానీ చెప్ చెప్తున్నా, వంట మాత్రం చాలా ఫాస్ట్గా చేస్తాను. అది వీడియో తీస్తూ చేయాలి అంటే మాత్రం ఒక అరగంట ముందుగా లెగుస్తాను అనమాట. సో అది సో ముందు రోజు మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి ఏం రెసిపీ చేయాలి ప్లస్ వీడియో ఎలా తీయాలి అంటే ఫస్ట్ ఇది పెట్ ఇది స్టవ్ మీద పెట్టాలి, దీని తర్వాత ఇది ఇది ఎలా అయితే మనం వంట ప్లాన్ చేసుకుంటామో అలాగే నేను కెమెరాను కూడా అలాగే సెట్ చేస్తూ స్లోగా తీస్తాను అనమాట. సో హడావిడి పడిపోతే మాత్రం నాకు ఎడిటింగ్ కష్టం అవుతుంది. మనం వీడియో తీయడం ఈజీ, ముందే ప్లాన్ చేసుకుంటే ఎడిటింగ్ కూడా ఈజీ అవుతుంది. మనం గజిబిజిగా వీడియో తీసాము అంటే తర్వాత ఎడిటింగ్ చాలా కష్టం అవుతుంది. సో ముందే మనం వీడియో చేసేటప్పుడే రెసిపీ ప్లాన్ చేసుకోవాలి, ప్లస్ ఎలా తీయాలో కూడా ముందే ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో ఇంక ఇక్కడైతే పిల్లలకి టిఫిన్ పెట్టేశాను. పాపం వాళ్ళకి పాలు సరిపోవట్లేదంటండి, కళ్ళు తిరుగుతున్నాయని అన్నారు. అందుకని సెవెన్ కూడా అవ్వలేదు ఇంకా, టిఫిన్ అయితే పెట్టేశాను తినేయమని చెప్పి. ఇంక ఇక్కడైతే మీకు చెప్పాను కదా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట ఈ వెజ్ రోలు. సో ఇక్కడ ఏంటి అంటే క్యాబేజు, క్యారెట్, క్యాప్సికమ్ని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. నైటే కట్ చేసి పెట్టుకున్నా, చాపర్లో వేసేసుకోవచ్చు, కానీ ఇది రోల్ లాగా చేస్తున్నాను అందుకే ఇంకా చాపర్లో వేయకుండా నైట్ ఇలాగ పొడవుగా కట్ చేసుకున్నా. అంటే చూడడానికి కూడా బాగుండాలి కదా అందుకని చెప్పి. సో నైటే కట్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్, ఎక్కువ అవసరం లేదు, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసేసాను. మీరు కావాలి అనుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. అన్ని వెజిటేబుల్స్ అందులో వేసేసి ఉప్పు, పసుపు, కారము, సోయా సాసు, అలాగే టమాటా కెచప్ వేసేసుకొని మిక్స్ చేసేయడమే. ఇంకా అందులో వాటర్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. క్యాబేజీలో నుంచి క్యాప్సికంలో నుంచి వాటర్ అయితే వచ్చేస్తుంది. అలానే మనకి మెత్తగా ఉడికిపోవాలి ఇవి అని కూడా ఏమీ కాదు, ఫ్రై అయిపోతాయి అవే. ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది అనమాట. అంటే క్యాబేజీలో నుంచి వాటర్ వచ్చేసి ఇలా సాఫ్ట్ అయిపోతే చాలు, మెత్తగా ఉడకాల్సిన పని కూడా లేదు. కొంచెం క్రిస్పీగా అంటే హాఫ్ కుక్ అయినా సరే వెజిటేబుల్స్ పర్లేదు, చపాతీలో రోల్ చేసుకొని తినేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇందాకే ఎగ్స్ కూడా బాయిల్ చేశాను కదా. సో ఇప్పుడు ఈ ఎగ్ని ఏంటి అంటే ఇలాగ ఒక ఎగ్ని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. మామూలుగా అనుకోండి ఎగ్ రోలు ఆమ్లెట్ లాగా వేసి ఆమ్లెట్ మీద చపాతీని పెట్టేస్తాం కదా. సో అలా కాకుండా ఇవాళ కొంచెం డిఫరెంట్గా ఇలా చేశాను అనమాట. ఎగ్స్ని ఇలా బాయిల్ చేసేసి పైన ఈ రోల్తో పాటు ఎగ్ కూడా పెట్టేసేయచ్చు. మీరు అందులో కలిపేసే కలిపేసుకోవచ్చు. కాకపోతే ఏమవుద్దంటే ఆ ఎగ్లో ఉన్న వైట్ ఉంటుంది కదా, సారీ ఎల్లో అంతా సపరేట్ అయిపోయి అంత స్మెల్ వచ్చేస్తుంది, నీచు వాసన. అందుకని ఫస్ట్ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని ఎగ్స్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నా. అది చల్లారి అదే అది చల్లారే లోపల చపాతీ చేసుకొని చపాతీలో రోల్ చేసుకోవడమే అనమాట. చాలా సింపుల్ రెసిపీ. యాక్చువల్గా మా వారికి ఎగ్స్ పులుసు పెడదాం అనుకున్నాను, ఇంకా టైం అవుతుందని సరే వద్దులే రెండు ఎందుకు, నేను కూడా అదే తినేస్తాను అన్నారు. సరే అని ఇంక మా వారికి పిల్లలకి ఇద్దరికి అదే చేసేసా. పిల్లలకైతే టిఫిన్ పెట్టాను. మీరు పాలిస్తారు కదక్క అని అనుకోవచ్చు, పాలిస్తుంటే పిల్లలకి సరిపోవట్లేదంటండి. టెన్ ఓ క్లాక్కి టిఫిన్ తింటున్నారు కదా, అయితే బాగా ఆకలేసి చిన్న నిన్నైతే చిన్నోడికి సారీ పెద్దోడికి వామిటింగ్ అయిందంట ఆటోలో వెళ్ళడం. ఇంక అందుకని చెప్పేసి టిఫిన్ ఉదయాన్నే పెట్టేశాను.
స్నాక్స్ ఏదో ఒకటి పెడతాంలే టెన్ ఓ క్లాక్కి, ఫస్ట్ అయితే టిఫిన్ తినేయండి అని చెప్పి ఇంకా పాలు ఈవినింగ్ ఇద్దాంలే అనుకుంటా ఉన్నా. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇదిగోండి కలిపి పెట్టుకున్న చపాతీ పిండి. కనీసం చపాతీ పిండి ఒక ట్వంటీ మినిట్స్ అయినా సరే నానితేనే మనకి చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. ఇవాళ ఏంటి అంటే కొంచెం వాటర్ ఎక్కువ అయ్యాయి చపాతీ పిండిలో. సో అప్పుడు మనకి చపాతీలు అంటుకుపోతాయి కదా మనం రోల్ చేసేటప్పుడు. సో అందుకేంటంటే కొంచెం పొడి పిండి ఎక్కువ కనుక అద్దుకుంటే చపాతీలు ఈజీగా వచ్చేస్తాయి. సో ఇది కూడా నువ్వు మాకు చెప్పాలా అని దయచేసి ఎవరు కామెంట్ పెట్టద్దు, ఎందుకంటే ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను. అలా మనకి వాటర్ ఎక్కువ అయింది అనుకోండి, గోధుమ పిండి కాకుండా మైదా పిండితో గనక మనం చపాతీలు చేసామనుకోండి, అంటే ఇలా పొడి పిండి, గోధుమ పిండి కాకుండా మైదా పిండితో మనం చపాతీలు రుద్దాము అంటే మైదా పిండి ఆ చపాతీలోకి త్వరగా ఇంకిపోతుంది. అదే గోధుమ పిండి అనుకోండి పైన అలాగే రవ్వ రవ్వగా తగులుతూ ఉంటుంది. సో అప్పుడు మనం చపాతీలు కాల్చామనుకోండి చపాతీలు నల్లగా పొగొచ్చేస్తుంది అనమాట, కాలిపోయి చేదుగా కూడా ఉంటాయి చపాతీలు. అందుకే అప్పుడప్పుడు కొంచెం చపాతీ పిండిలో వాటర్ ఎక్కువ అయ్యాయి అంటే మైదా పిండితో చేయండి. ప్రతిరోజు అలా చేయమని నేను చెప్పను, ఎప్పుడైనా కొంచెం పిండి లూజ్ అయిపోయినప్పుడు మాత్రం మైదా పిండితో కనుక చేస్తే కవర్ అవుతుంది అనమాట. సో ఇది ఒక చిన్న టిప్పు, తెలిసి తెలి తెలిసింటే ఓకే, తెలియని వాళ్ళ కోసం చెప్పాను. ఆ తర్వాత ఇంక ఇదిగోండి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా చపాతీలు అయితే కాల్చేసుకోవడమే. అయితే అట్ల కర్ర కడగడానికి డిష్ వాషర్లో పెట్టాను, ఇంకా అందుకని చెప్పి స్పాచులా ఉంటే దాంతో చేస్తూ ఉన్నా. సో ఒకవైపు చపాతీలు కాలుస్తూ ఉన్నాను, ఇంకోవైపు ఈ స్టఫింగ్ ఉంది కదా వెజిటేబుల్ స్టఫింగ్, దాన్ని ఇదిగోండి ఇలాగా. ఇందులో క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెటే కాదండి, కాలీఫ్లవర్ కావచ్చు, తర్వాత పొటాటో, తర్వాత బీట్రూట్. యాక్చువల్గా బీట్రూట్ కూడా ఉంది, వేద్దాం అనుకున్నాను కానీ పెద్ద సైజు బీట్రూట్ ఉంది, హాఫ్ కేజీ ఉందన్నమాట ఒక్క బీట్రూట్. సో ఇప్పుడు దాన్ని కట్ చేస్తే మళ్ళీ మిగతాది వేస్ట్ అయిపోద్ది కదా, అందుకని చెప్పి కట్ చేయలేదు. సో ఇలా వెజిటేబుల్స్ తినని పిల్లలకి మీరు అదే క్యాబేజీ కర్రీ చేసి పెట్టండి, పిల్లలు అస్సలు తినరు. అదే ఇలా వెజ్ రోల్ అని చెప్పి పెట్టండి, ఇష్టంగా తింటారనమాట. సో ఫైనల్గా చపాతీలు అయితే ఇలా చేసేసాను అనమాట. కొంచెం ఎక్కువ పెట్టాను, ఎందుకంటే షేర్ చేసుకుంటారు కదా, మళ్ళీ వాళ్ళకి సరిపోదేమో అని చెప్పేసి ఇలా కొంచెం ఒక త్రీ పెట్టాను అనమాట. త్రీ త్రీ కట్ చేసి ఇలా పెట్టేశాను. పిల్లలు మాత్రం అండి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట, అవునా అమ్మ ఎగ్ రోల్ చేస్తున్నావా అని. చపాతీలు అంటే మా పిల్లలకి చాలా ఇష్టము, అన్నంతో కంపేర్ చేస్తే చపాతీలు అసలు ఏం గోల్ చేయకుండా తినేస్తాడు మెయిన్గా మా చిన్నోడు. ఇంకా వాళ్ళకైతే బాక్స్ ఇచ్చేసాను, వాళ్ళైతే సెవెన్ ట్వంటీకే బయలుదేరిపోయారు. ఆ తర్వాత ఇంకా మా వారికి అయితే బాక్స్ నెమ్మదిగా కడతా ఉన్నాను. సో తనకు కూడా చపాతీలే చేసేసాను. ఇంకా రాగి జావ కూడా ప్యాక్ చేసేసి టిఫిన్ కూడా తను అంటే టైం ఉంటుంది, సో పిల్లలు త్వరగా వెళ్ళిపోతున్నారు కదా, తర్వాత ఇంకా మా వారు కొంచెం స్లోగానే రెడీ అవుతా ఉన్నారనమాట. సో తనతో పాటు నేను కూడా కూర్చుని టిఫిన్ అయితే తినేసాను. ఇడ్లీ ఉందన్నమాట. సో వేడిగా ఇడ్లీ చట్నీ ఉంటే మా ఆయన ఏమో నాకు ఒక ఇడ్లీ చాలు అన్నారు, ఇంకొక ఇడ్లీ ఉంది, మొత్తం నాలుగు ఇడ్లీలు కదా, నాలుగు ప్లేట్స్లో పెడతాను. ఇంక సరే అని తను ఒక ఇడ్లీ నేను ఒక ఇడ్లీ అయితే తినేసాను. తిని ఇంక మిగతా పని అయితే చేసుకుంటా ఉన్నా. కిచెన్ అంతా కూడా ఇవాళ కడగలేదు, జస్ట్ నార్మల్గా లైజాల్ పెట్టి క్లీన్ చేసేసాను. ఇంకా అంటే రేపు కడుగుదాంలే, ఇవాళ ఎలాగో నాన్ వెజ్ వండుతాను కదా, రేపు కడుగుదాంలే లక్షవారం అని చెప్పేసి కామ్గా అయిపోయాను అనమాట. ఇంక మొత్తం అంతా కూడా తుడిచేసి కొన్ని సామాన్లు డిష్ వాషర్లో అన్నీ పెట్టేసా. కొన్ని సామాన్లు మాత్రం మిగిలిపోయాయి. అంటే టీ గిన్నె, తర్వాత ఈ అల్యూమినియం పాత్రలు ఇవి ఉంటాయి కదా, సో వాటి వరకు చేత్తో కడిగేస్తూ ఉన్నాయి. ఈ నాలుగైదు గిన్నెలు కడిగేస్తే పని అయిపోద్ది, లేదంటే ఆ షింక్లో ఇంకా అలాగే ఉండిపోతాయి కదా, అందుకని చెప్పి అంటే పెట్టేయచ్చు, చిన్నవైతే సరిపోతాయి, ఇవి కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలు కదా, అందుకని చెప్పి ఇంక నేనే చేత్తో కడిగేస్తా ఉన్నాను. అన్ని స్టీల్వి కొన్ని, అల్యూమినియం కొన్ని. సో అది మీరు యూట్యూబ్ కోసం అడిగారు కదా, అదండి. ఎవరైనా సరే ఇప్పుడు ముందు మీరు రేపు ఏం ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారు, ఏం రెసిపీ చేయాలనుకుంటున్నారు, సో ఫ ఫస్ట్ ఎక్కడి నుంచి వీడియో తీయాలనుకుంటున్నారు, అంటే కటింగ్ దగ్గర నుంచా, లేకపోతే స్టవ్ దగ్గర నుంచా, లేదా ఫస్ట్ మిమ్మల్ని చూపిద్దాం అనుకుంటున్నారా, అట్లా ముందే మీరు ప్లాన్ చేసుకోవాలన్నమాట మైండ్లో. సో దీనికోసం ఆల్రెడీ మొన్న ఒక వీడియో అయితే చేశాను, కెమెరా వెనకాల కష్టాలు అని చెప్పి. సో అదేంటంటే వీడియో ఎలా తీయాలి ఏంటి అని చెప్పి, సో ఆ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి చూడండి. ఇప్పుడు ఇంకా ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే మాత్రం ఎవరి స్టైల్ వాళ్ళకే ఉంటుందండి. వాళ్ళు అసలు ఫస్ట్ ఎలా వీడియో ఎలా తీయాలనుకుంటున్నారు అనేది నేర్చుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక వన్ మంత్ చేస్తే మీకే అలవాటు అయిపోతుంది. కొత్తగా ఎవరైనా చేసే వాళ్ళ కోసం చెప్తున్నా, అందరి కోసం కాదు. ఒక వన్ మంత్ ఎవరైనా సరే చేయాలి అనుకుంటే ఫస్ట్ మంచిగా ఇంట్రో చెప్పేటప్పుడు మొక్కల్ని చూపించడము, లేకపోతే అలా బయట వ్యూ ఏదైనా మీకు అందంగా మంచి మొక్కలు అలాంటివి ఏదైనా వ్యూ ఉంటే అవి చూపించడము. ఇంకా అట్లా నాకేంటంటే నా డైలీ రొటీన్స్ మన వాళ్ళకి అలవాటు కాబట్టి సో నేను డైరెక్ట్గా వ్లాగ్లోకే వచ్చేస్తాను. సో టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా బయటికి వెళ్ళి వీడియోస్ అయితే తీస్తాను అనమాట. ఆకాశం, మొక్కలు, ఆ తర్వాత చిన్న చిన్న పువ్వులు, ఫ్రెష్గా ఉన్న నేచర్ని ఆ వీడియోస్ తీసి పెట్టుకుంటే మనకి ఇంట్రో చెప్పేటప్పుడు అవి యూజ్ అవుతాయి అన్నమాట. అది సో ఎవరైనా సరే నాలాగా యూట్యూబ్లో కష్టపడుతూ ఉంటారు కదా, కొత్తగా ఎలా ప్రజెంట్ చేయాలి అని చెప్పి, సో వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి కదా అని చెప్తున్నాను అంతే. అందరికీ యాక్చువల్గా నచ్చదు, ఎందుకంటే అందరు జస్ట్ నార్మల్గా వీడియో చూసి ఎంజాయ్ చేస్తారు, కానీ వీడియో అసలు ఎలా తీయాలి ఏంటి అవన్నీ కూడా మాకెందుకు అని అనుకుంటారు. కానీ కామెంట్స్లో రెగ్యులర్గా వస్తూనే ఉంటాయండి. కానీ నేను ఒకటే చెప్తా, నేనేం అంత పెద్ద యూట్యూబర్ని ఏం కాదు కదా, సో నాకు వచ్చినట్లుగా ఏదో నేను చేస్తాను, దాన్నే మీకు చూపిస్తున్నా. సో అడిగిన వాళ్ళ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. ఒకటి మీకు ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. రేపు ఏం వీడియో చేయాలి అనుకుంటున్నారు అనేది ముందు రోజే ప్లాన్ చేసుకొని అన్నీ చక్కగా అయితే బుక్లో రాసుకోండి. నాకు బుక్లో రాసే అలవాటు లేదు, నేను మైండ్లోనే అనుకుంటాను అనమాట, దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇది అని. సో అప్పుడు ఇంట్లో పని కూడా ఈజీ అవుతుంది, మీకు వీడియో తీయడం కూడా ఈజీ అవుతుంది అంతే. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇల్లంతా తుడిచేసిన తర్వాత నాకు బూజు కనిపించింది అనమాట. టీవీ దగ్గర అక్కడంతా చిన్న చిన్న బూజులాగా ఉండింది. మాకు రోడ్డు దగ్గర కదా, సో దానివల్ల కొంచెం బూజు ఎక్కువ పడుతుంది ఇంటికి. తుడుస్తూనే ఉంటాను చీపురుతోటి, అయినా సరే కార్నర్స్లో బూజు అదంతా ఉంటే ఇవాళంతా కొంచెం తుడిచేసా, డస్టింగ్ అది చేసేసి.
ఇంకా ఆ ఇల్లు మాప్ అంతా కూడా రేపు పెడతానమాట. సో ఇవాళ ఏంటంటే నాన్ వెజ్ వండిన రోజు ఇల్లు మాప్ ఏం పెట్టను, పక్క రోజు పెట్టేస్తా. సో మీకు చెప్పాను కదా గోంగూర చికెన్ అని. అయితే మీకు ముందు వీడియోలో చూపించాను కదా, చికెన్ తెచ్చినప్పుడే త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటానండి. బోన్స్ అన్నీ సపరేట్గా, బోన్లెస్ చికెన్ అంతా సపరేట్గా అని. సో ఇది బోన్లెస్ చికెన్ అనమాట. సో ఇప్పుడు ఈ బోన్లెస్ చికెన్ తోటి gongura chicken pachadi అయితే చేసి చూపిస్తాను, నిలవ పచ్చడి.
సో ఇంక ఇక్కడేమో చికెన్ అంతా కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకున్నాను, బోన్స్ అన్నీ తీసేసి. అది బోన్లెస్ చికెన్ అనమాట. అయితే ఇంకా చికెన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగానే గోంగూరని కడిగి ఎండబెట్టేశాను. సో ఇప్పుడు ఆ గోంగూరని కడాయిలో ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలాగా మగ్గించుకున్నాను అనమాట. ఇంకా వాటర్ ఏమి ఉండకూడదు, ఎందుకంటే మనకి నిలువ ఉండాలి కదా. సో వాటర్ ఏం వేయకుండా ఒక స్పూన్ ఆయిల్లో గోంగూరని కాస్త సాల్ట్ వేసి ఇలా మగ్గించేసుకోవాలి. మగ్గించుకొని దీన్ని కచ్చాపచ్చాగా మనం మిక్సీ చేసుకోవాలన్నమాట గోంగూరని. గోంగూర ప్లేస్లో చింతపండు కూడా వాడుకోవచ్చు. నేను ఎక్కువగా చింతపండు వెల్లుల్లి చికెన్ ఎక్కువ చేస్తా. సో ఇవాళ అనుకోకుండా గోంగూర chicken pachadi అయితే చేస్తూ ఉన్నాను అనమాట. నిజానికి చెప్తున్నానండి, మా వారికి అయితే ఎంత బాగా నచ్చిందో. మామూలుగా అయితే అసలు మా ఆయన పచ్చళ్ళు పెద్దగా తినరు, కానీ ఈ గోంగూర చికెను అసలు ఎక్కువ స్పైసీ లేకుండా కరెక్ట్గా మసాలా, ఉప్పు, కారం అన్నీ సరిపోయాయి అన్నమాట. చాలా బాగుంది, నిజం చెప్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మధ్య వీడియోస్ ఎక్కువగా షార్ట్స్లో అందరూ ఈ పచ్చళ్ళ బిజినెస్ చేస్తున్నారు కదా ఎక్కువగా ఆన్లైన్లో. సో అందరూ కూడా ఎక్కువ కొనుక్కుంటూ ఉన్నారు. సో అలా కాకుండా ఇంట్లో సరదాగా ఒకసారి కొంచెం కొంచెం ట్రై చేయండి. బాగా వచ్చింది అనుకోండి ఎంచక్క తర్వాత ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకోవచ్చు కదా. సో ఇదిగోండి ఈ గోంగూర చికెను, గోంగూర బోటి ఇట్లా చాలా చాలా చూపిస్తూ ఉన్నారు. బోటి మనకి అంత ఈజీగా దొరకదు, క్లీన్ చేయడం కష్టం కదా. సో దానికంటే ఇలా గోంగూర చికెను చాలా బాగుందన్నమాట. సో ఫస్ట్ ఏంటి అంటే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎంత అంటే ఒక కప్పు, చిన్న కప్పు, మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఆయిల్ వేసుకొని, ఇది సన్ఫ్లవర్ ఆయిలేనండి, పల్లి ఆయిల్ కాదు. పల్లి ఆయిల్ లాస్ట్లో వేసుకుంటా. ఫస్టే పల్లి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఏంటంటే పల్లి ఆయిల్ ఫ్లేవర్ పోతుంది. అందుకని చెప్పి ఫస్ట్ సన్ఫ్లవర్ ఆయిల్లో చికెన్ని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో అది సిమ్లో పెట్టేస్తే అది ఫ్రై అవుతూ ఉంటుంది అనమాట. ఈ లోపల మనము గోంగూర చల్లారిపోయింది. సో ఇప్పుడు ఆ గోంగూరని మిక్సీలో కానీ లేదా చాపర్లో కానీ వేసుకొని కచ్చా పచ్చాగా చేసుకోవాలి. చాపర్లో వేసాను కానీ అది సరిగా నలగలేదు, ఎందుకంటే కొంచెమే ఉంది కదా. అందుకని మళ్ళీ నేను మిక్సీలో వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా పేస్ట్ లాగా చేసుకున్నాను అనమాట. లేదు అలాగే డైరెక్ట్గా వేసేసుకున్నా వేసేసుకోవచ్చు, కాకపోతే మనకి తినేటప్పుడు ఆకు ఆకుగా తగులుతూ ఉంటుంది గోంగూర. కాబట్టి కొంచెం కచ్చా పచ్చాగా మనం ఒక ఒక పల్స్ ఇస్తే బాగుంటుంది. ఫస్ట్ అయితే చాపర్లో వేసా, సరిగా నలగలేదని మళ్ళీ మిక్సీలో వేసుకున్నా. ఇదిగోండి, ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువ ఉండాలి అంటే ముక్కలు తక్కువ ఉన్నా పర్లేదు, మాకు ఆ గోంగూర ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ గోంగూర తీసుకోవచ్చు. గోంగూరను బట్టి మనం ఉప్పు కారాలు నూనె అడ్జస్ట్ చేసుకుంటే పచ్చడి బాగుంటుంది. కొంతమంది ఎక్కువ ముక్కలే ఎక్కువ ఇష్టపడతారనమాట, పచ్చట్లో ముక్కలు ఎక్కువ ఉంటే బాగుంటుంది అని చెప్పి. సో అలాంటప్పుడు మీరు గోంగూర తక్కువ తీసుకొని ఎక్కువ ముక్కలైనా తీసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ నేను ఒక దాదాపుగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ గోంగూర, ఇది ఎర్ర గోంగూర అండి. ఎర్ర గోంగూర పులుపు ఎక్కువ ఉంటుంది. సో చూసుకొని కారం అయితే వేసుకోవాలన్నమాట. సో నేను అన్ని స్పూన్స్లో చెప్తాను. సో ఇది ఇక్కడ చికెన్ అయితే ఫస్ట్ బాగా ఫ్రై అయిపోయింది కదా. సో చికెన్ని ఇది ఇదిగోండి ఇలా బాగా ఎర్రగా పకోడీలాగా వేగిపోవాలి. సో అదంతా తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు అక్కడ కడాయి ఉంది, ఆ కడాయిలో ఆయిల్ ఉంది కదా, సిమ్లో పెట్టేసి ఇది ఒక పావు కేజీ కన్నా తక్కువే గోంగూర ఉంది కాబట్టి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలు. మరీ ఎక్కువ వేసినా సరే మనకి గోంగూర ఫ్లేవర్ పోతుంది. సో అందుకని ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత గోంగూర పులుపుని బట్టి కారం వేసుకోండి. ఇది చెప్పా కదా, ఇది ఎర్ర గోంగూర కొంచెం పులుపు ఎక్కువే ఉంటుంది కాబట్టి త్రీ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఇది గరం మసాలా అనమాట, అర స్పూను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా. ఇది వచ్చేసి ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి అండి. మామూలుగా మనం ఆవకాయ పచ్చళ్ళలో పచ్చట్లో వేసుకుంటాం కదా, ఒక కప్పు ఆవాలు, పావు కప్పు మెంతులు, పావు కప్పు జీలకర్రని బాగా ఫ్రై చేసి రోస్ట్ లాగా ఫ్రై చేయాలి. ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి. అది ఒక హాఫ్ స్పూన్ వేసాను, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. అర స్పూన్ గరం మసాలా, అర స్పూను మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి వేసేసుకొని అలాగే ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు ఉప్పు తర్వాత వేసుకున్నా, ఇప్పుడు వేయడం మర్చిపోయాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఆయిల్లో ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక మనం కచ్చాపచ్చాగా మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర అంతా వేసేసి, అన్నీ వేసాను కానీ ఉప్పు మర్చిపోయాను, అందుకే లాస్ట్లో వేసాను అనమాట ఉప్పు. సో ఇదిగోండి ఉప్పు కూడా వేసేసి మొత్తం అంతా ఇలాగ కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి, ఎందుకంటే ఆల్రెడీ గోంగూర మగ్గిపోయింది కాబట్టి. సో స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసి దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇంకొక కప్పు, ఇది పల్లి ఆయిల్ అండి. పల్లి ఆయిల్ మనకి బాగా నురగొస్తుంది అనమాట. మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ మనకి నురగ రాదు. సో ఇది పల్లి ఆయిల్. లాస్ట్లో ఎందుకు వేస్తున్నాను అంటే చెప్పాను కదా, ముందే ఆయిల్ కనుక బాగా చికెన్లో వేగి తర్వాత ఈ మసాలాల్లో వేగితే ఆ పల్లి ఆయిల్కి ఒక వాసన ఉంటుంది కదా, అది పోతుంది. కాబట్టి మనం లాస్ట్లో కొంచెం ఆయిల్ని వేడి చేసి అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, గోంగూర వేసుకున్నాం కదా, సో గోంగూరకి మెంతులు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి కొన్ని మెంతులు వేసుకొని పోపు కొంచెం వేగాక ఆ వేడి వేడి ఆయిల్ ఈ గోంగూరలో వేసేయాలన్నమాట.
ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా అందులో వేసేసుకొని ఇంకా స్టవ్ ఏమీ ఆన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఎక్కడ వాటర్ అనేది తగలకుండా ఉంటే మనకి ఇది నిలువ ఉంటుంది కాబట్టి బూజు పట్టదు. వాటర్ కనుక ఉంది అంటే బూజు పట్టేస్తుంది. సో దీన్ని అయితే ఇదిగోండి ఇలాగా ఒక గాజు బౌల్లో వేసుకొని మనం ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు ఏమి ఉండదులేండి, కొంచెమే చేశాను. మహా అయితే టూ వీక్స్లో అయిపోతుంది, నేనే తినేస్తాను, నాకు చాలా ఇష్టం పచ్చళ్ళు అంటే. సో ఇట్లా ఇది మనకి సిక్స్ మంత్స్ అయినా బయట నిలవ ఉంటుందండి. నీళ్ళు తగలకుండా కనుక ఉంటే సిక్స్ మంత్స్ వరకు చికెన్ పచ్చడి కానీ రొయ్యలు, ఈ ప్లేస్లో మనం గోంగూర రొయ్యలు, గోంగూర బోటి, గోంగూర మటను ఇట్లా ఏ పచ్చడైనా చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లో అన్నమాట. సో ఒకవేళ పులుపు మీకు తగ్గింది, గోంగూర పులుపు ఎక్కువ లేదు అనుకుంటే కొంచెం చింతపండు చింతపండు రసం కాదు నిమ్మరసం నిమ్మరసం కొంచెం కలుపుకోవచ్చు ఒకవేళ పులుపు తగ్గింది అంటే. ఒకవేళ కారం కనుక తగ్గింది అనుకుంటే లాస్ట్లో మనం ఆయిల్ వేసేటప్పుడే ఒకసారి చెక్ చేసుకొని కారము ఉప్పు కారాలు అవన్నీ కూడా ఒకసారి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ప్రాబ్లం ఏమీ కాదు. సో ఇంక నేనైతే పచ్చడి అయితే చేసేసాను. ఆ తర్వాత ఇంకా పిల్లలకి ఈవినింగ్ రాగానే ఆకలి అంటారు కదా, సో ఇది పిల్లలు కూడా పచ్చళ్ళు బాగా తింటారు. చికెన్ తినరు కానీ ఆ చికెన్ ఆ గోంగూర పచ్చడి ఉంది కదా దాంట్లో అది తింటారనమాట. సో వాళ్ళకి దాంతోపాటు ఏదైనా చేసి పెడదామని చెప్పి జున్ను అయితే చేశాను. జున్ను కూడా చేసేసి ఇంకా దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. అంటే వాళ్ళు వచ్చే టైంకి అన్నం తినేసాక కొంచెం జున్ను పెట్టిచ్చేస్తే తింటారు కదా ఈవినింగ్, ఇంకా స్నాక్తో పని లేకుండా అనమాట. సో ఇంకా నేనైతేనండి అన్నం తినేసి అసలు వీడియో ఎడిట్ చేసేసి ఇంకా అలా పడుకున్నాను. అసలు కడుపు నిండా అన్నం తిన్నాను అనమాట. నాకు ఇలాంటి పచ్చళ్ళు ఏవైనా ఉంటే అన్నం చాలా ఎక్కువ తింటాను. మామూలుగా తినే కంటే కూడా పచ్చళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ తింటాను అనమాట. ఒక ముద్ద రెండు సార్లుగా కూడా తింటా ఒక్కొక్కసారి. ఈవినింగ్ టైంలో ఇంకా స్నాక్స్ అట్లా ఏమి ఉండదు. పచ్చళ్ళు కనుకుంటే చక్క పిల్లలైనా సరే ఆవకాయ పచ్చడి మెయిన్గా మామిడికాయ ఆవకాయతో పచ్చడి పెడతాం కదా, సో పచ్చళ్ళు ఉంటే పిల్లలు కూడా అది కలిపి పెట్టేయమ్మా అంటారు. నేను కూడా వాళ్ళతో పాటు తినేస్తాను అనమాట. మా ఇంట్లో పచ్చళ్ళు నేను పిల్లలు ఇష్టంగా తింటాం, మా వారు పెద్దగా తినరు. కానీ మా వారికి కూడా ఈ పచ్చడి చాలా బాగా నచ్చిందండి, నిజం చెప్తున్నా. ఖచ్చితంగా ట్రై చేయండి gongura chicken pachadi మాత్రం. మనకి కర్రీ ఎలా ఉంటుందో ఇంచుమించు అలాగే ఉంది. చెప్పాలంటే ఇది ఇంకా అంటే మధ్యాహ్నం నేను తినిన టైం కంటే నైట్కి ఇంకా ఊరిందనమాట. మనకి మామూలుగా త్రీ డేస్ కదా పచ్చడి ఊరడానికి టైం పడుతుంది, కానీ ఇదేమి అంత టైం ఏం పట్టదండి. chicken pachadi మటన్ పచ్చడి ఏంటంటే ఆల్రెడీ ఉప్పు పట్టేస్తుంది కదా నా పీస్కి. సో మనకి ఒక నైట్ లేదా పక్క రోజుకి ఊరిపోతుంది కరెక్ట్గా, ఉప్పు కారాలన్నీ కూడా సరిపోతాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి నిజంగానా, మీకు చూస్తే అర్థమవుతుంది కదా. సో నేనేంటంటే ఇంకా వేడిగా అన్నం వండేసుకొని కలుపుకొని తింటా ఉన్నా. ముక్కు కూడా చాలా జ్యూసీగా చాలా బాగుంది. నాకైతే పచ్చడి భలే నచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే ఇంకా వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.